కొంచెం నిమ్మరసం వేసినాక మంచిగా కలపాలి. రెడీ. ఇలా పుదీనా వాడే, కొత్తిమీర వాడే, ఆనియన్ అన్ని రకాలు పడ్డాయి కదా, సూపర్.
హ్మ్. హుహు. మంచి ఇల్లంతా మంచి ఫ్లేవరొస్తుంది మమ్మీ.
గుమ్మగుమ్మలు. ఇక రైస్, ఇటు రైస్ రైస్ అయింది.
గుమగుమలు. హ్మ్. రైస్ వేడి వేడి rice, chicken fry.
రైస్ rice chicken fry బంద్ చేసుకుంటుంది ఇక.
హ్మ్.
ఇక ఏంటంటే లైక్ చేయండి, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. కమ్మ తలానికి అయితే సూపరు. కామెంట్ పెట్టుర్రి. ఇక ఎట్లున్నది అన్నది చేసుకొని కామెంట్ పెట్టుర్రి. కమ్మగా అంటే సూపర్ కమ్మగా ఉంటుంది. ఇక పని చేసుకున్నా.
హ్మ్. మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో chicken fry చేస్తాను నేను ఇలా పెట్టేసుకున్నా ఇప్పుడైతే.
ఆ!
ఇక ఏమేమి మసాలాలు కావాలి, ఇది నా ఓన్గా చేసిన మస్ ఏంటంటే chicken fry. ఇక టేస్ట్ లెవెల్ ఉంటుంది అంటారు మీరు, మరి వాళ్ళకెందుకు పెట్టద్దు?
అవును. స్పెషల్‌గా ఒక పేస్ట్ ఏస్తావు గదా ఇల్లా?
పేస్ట్ వేస్తా, స్పెషల్ పేస్ట్ ఉంటుంది.
ఆ! అవునవును.
ఆ స్పెషల్ పేస్ట్ ఉంటుంది కాబట్టి ఆ స్పెషల్ పేస్ట్ ఏం చేసినా ఎట్లా చేసినా అనేది పక్క చూడాలి వాళ్ళు.
<chuckles> ఆ!
పక్క చూస్తే టేస్ట్ ఎప్పు మంచి
మమ్ మన ఇన్ మన ఇంట్ల చుట్టాలొచ్చినా గూడా ఇది ఏం చేసినావు ఇలా అని నిన్ను అడుగుదురు.
అడుగుతారు. నేను చెప్పినా కానీ మళ్ళీ వాళ్ళకి అర్థం కాదు, నీ టేస్ట్ వస్తలేదు ఏందంటారు.
స్పెషల్ ఉంటది మమ్మీది. <chuckles> అవునవును.
ఇక నేను చెప్తేనైతే అర్థం చేసుకోరు మీరు.
<chuckles>
అర్థం చేసుకొని ఇది ఈ పేస్ట్ ఎట్లా చేసినా ఏం చేసినా ఇది chicken fry గిట్ల కూడా కమ్మ ఉంటుందా అన్నది.
ఆ!
నేను ఎన్నో రకాల ఫ్రై చేస్తా, ఒక పది రకాల ఫ్రై చేస్తా. ఇదొక్క ప్రాసెస్.
మమ్మీ బా చేస్తది. చికెన్ ఫ్రై‌ల ఫేమస్ మమ్మీ. <chuckles> ఆ!
టేస్ట్ లెవెల్.
లెవెల్ ఉంటది.
వాళ్ళని ఒకసారి అరుచుకుందాం, అరుచుకుందాం వాళ్ళని ఒకసారి అరుచుకొని ఇక మంచిగా ఉన్నదా ఎట్టున్నారా అని అడుగుదాం.
అరుసుకుందాం. హ్మ్. హ్మ్. అడుగుదాం.
అందరికీ నమస్తే. ఇక ఏంటంటే మీరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా.
మంచిగున్నాం.
మీరు సపోర్ట్ ఇస్తారు కాబట్టి ఇంత మంచిగా ఉన్నా. మీరు ఆనందమైన నాకు ఏంటంటే కామెంట్ పెడతారు,
ఆ! జీవితాన్ని కామెంట్ అవును. <chuckles> మంచి మంచి కామెంట్స్.
కామెంట్ పెడతారు, లైకులు కొడతారు. ఇక సబ్స్క్రైబ్ తక్కువ ఉన్నదిరా.
ఆ! చేసుకుంటారు. చూస్తున్నారు గానీ చేసుకుంటలేరు.
సో చేసుకుంటలేరు, మర్చిపోతారు మర్చిపోతారు అలా చేసుకోవద్దని ఏం లేదు.
చేసుకోరు. హ్మ్.
టీవీలలో చూస్తారు, ఎక్కడనో చూస్తారు. కానీ ఇక మీరు సూపర్, నేను సూపర్ ఉండాలి అంతే.
చేసుకుంటే మమ్మీకి ఇంకా ఇంకా <chuckles> ఆ! ఇదంతా చూపెట్టబోయే ముందు ఒక మంచి మాట చెప్పు గాని మమ్మీ.
మంచి మాటనా?
ఆ!
ఇగో మనం ఏంటంటే ఒక్కొక్కసారి నాకు ఫ్రెండ్ ఉన్నాడు, నాకు ఫ్రెండ్షిప్ గ్యాంగ్ ఉన్నది అని బాగా బెదిరిస్తారు ఒక్కొక్కసారి. నాకు చుట్టాలు ఇంత గొప్ప వాళ్ళు ఉన్నారు, ఇంతగా ఇంత మంచిగా ఉన్నారు, అందరు ఉన్నారు. అందులో కూడా మనకొక ఎన్నుపోటు పడిచే మనిషి ఉంటుంది. ఏంటంటే మంచిగానే ఉన్నట్టు ఉంటారు కానీ వాళ్ళే మన దగ్గర దగ్గరనే ఉండి మనకి ఎన్నుపోటలు పొడుస్తారు. ఆ పొడిస్తే మనకు ఎంత అని జరుగుతుందో మీరు అర్థం చేసుకోర్రి. అలా నమ్మకుర్రి ఫ్రెండ్స్ అని, మీకు మీరు నమ్ముకోర్రి. మీకు మీరు నమ్ముకొని ఎన్నుపోటు ఓలు పొడుస్తారో ఓలు అది ఇంకా మనకు పానానికి పానం ఉన్నట్టు నటిస్తారు.
నటిస్తారు కాబట్టి అలా నమ్ముకోకండి.
ఆ!
ఇక ఏంటంటే మనం మనం నమ్ముకొని బతికినాం అనుకో, ఇక సూపర్ సూపర్, ఇక నాకు వీళ్ళున్నారు వాళ్ళు ఉన్నారు అని గొప్పగా చెప్తారు. నాకు ఒక గ్యాంగే ఉన్నది అంటారు, గ్యాంగ్ ఏం పనిచేయదు, ఉన్నగాళ్ళు ఉన్నారు అంటారు, అవేం పని చేయి. ఒక్కొక్కసారి జీవితంలో మనం ఒంటరిగా అయినా కానీ మనం గట్టిగా ఉన్నామంటే సూపర్ సూపర్. ఇక అన్ని ముచ్చట్లు ఇట్లా చెప్తా, ఇక తేడా తేడాగా చెప్పినా కానీ సూపరా.
సూపర్. తేడాగా ఏం చెప్పలేము. సూపర్ చెప్పినావు. గుడ్డిగా నమ్మొద్దు అని.
గుడ్డిగా నమ్మద్దు, కళ్ళు మూసుకొని నమ్మినట్టు.
ఆ! సూపర్ చెప్పినావు.
ఇక మన వెనకనే ఉండే వరకు కళ్ళు మూసుకున్నట్టే.
ఆ!
ఇక మన వెనుకుంటే మన పోటు ఓడితే చూడు, ఇక మనం ఎన్నుపోటు ఓడిస్తే మన మనదంతా లాక్కొని మనం ఒడిసి మనం ఇక ఎట్లా అంటే మనం చిన్నగా చేస్తారు, వాళ్ళు పెద్దగా ఉంటారు.
ఆ! వెన్నుపోటు పొడుస్తారు. ఆ!
ఇక అట్లాంటి వాళ్ళు మేము గొప్ప వాళ్ళం, వాళ్ళే చిన్నగా, వాళ్ళకి ఏం లేదు అనే లెక్కల కుడుక వస్తాయి.
అవును. హ్మ్. హ్మ్.
అవన్నీ కాదు, మనసు మొత్తం గట్టిగా ఉన్నదంటే గొప్ప మనిషి ఆమెని, ఆయననే.
హ్మ్. <giggles>
ప్రతి మనిషి ఇంట్లో ఒక్క మనిషి గొప్ప మనిషి అనుకో ఇల్లు సర్గం ఉంటుంది.
స్వర్గం.
ఇక గొప్ప మనుషులు ఎవరు లేరో, మంచి విధానం మనుషులు లేరు అనుకో, అది నరకమే ఉంటుంది ప్రతి ఇంట్లో.
హ్మ్. హ్మ్.
ఇక చిన్న నిమిషం నిమిషానికి ఒక యముళ్ళతో ఎల్ల తీసినట్టు ఉంటుంది.
ఆ!
యమధర్మరాజులో ఎట్లుంటారు ఇంట్లో ఆ రకంగా ఉంటుంది.
<laughs> ఆ!
ఇక మంచిగానైతే ఉండేది చూడు ఫ్యామిలీలల్లో. సరే, ఇది విషయం.
హ్మ్. అది. జాగ్రత్త అని చెప్తుంది మమ్మీ.
జాగ్రత్తనే, జాగ్రత్తగా ఉండుర్రి ఇంట్లోనే.
హ్మ్.
కానీ తేడా తేడాగా ఉంటుంది అనుకో, వాళ్ళను కొంచెం జాగ్రత్తగా ఉండుర్రి, వాళ్ళని సరి చేసుకోర్రి. ఇక నేను అమ్మలాగా చెప్తున్నా, అక్కలాగా చెప్తున్నా, ఎట్లా చెప్తున్నా మీకు. ఇక ఒక ఇంట్లో ఉండి నేను మీ ఇంట్లో ఉండి మీ మీతోటి ఉండి నేను చెప్తున్నా, ఎందుకంటే మీకు ఏ హాని జరగద్దని నేను ఒక దేవుణ్ణి ప్రార్థిస్తున్నా అంతే విషయం.
హ్మ్. సూపర్ మంచి.
ఇది విషయం రా.
అవును.
దేవుణ్ణి ప్రార్థిస్తున్నా, ప్రతి మనిషికి హాని జరగద్దు, అందరు బాగుండాలి, అందరూ మనము ఎప్పటికేం బతకరాలే, కొన్ని రోజుల బతికైనా కానీ నరకం చేసేటోళ్ళు ఎక్కువ ఉన్నారు.
అవును. అందరు బావుండాలే. ఆ! <chuckles> ఆ!
ఇది మంచి మాట నచ్చిందా?
సూపర్ మంచి నచ్చింది మమ్మీ.
<laughs> లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు గూడా నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చుకోర్రి.
ఇక మంచి మాటలతోటి కూడా మీ ముందుకు వస్తా.
ఆ!
మన మాటల ద్వారానే చాలా ఉంటుంది, మన జీవితమే ఉంటుంది. ఆ జీవితం అంతా చెప్పేవరకేనే ఇక మనది సూపరు. మీ ఇళ్ళల్లో మీకు కలిసిపోతుంది. <laughs> ఆ జీవితం అంతా చెప్పేవరకు కలిసిపోనారు వాళ్ళకు.
<chuckles> అవును. హ్మ్.
జీవిత అనుభవంతో అన్ని విషయాలు చెప్పినాక మీతో కలిసిపోతా నేను, నేను ఇప్పుడు మీతోటే ఉన్నా అనుకుంటా. ఇక ప్రతి ఇంట్లో కూడా నేను వెళ్ళిపోతున్నా. ఇక ప్రతి అమ్మకు, బిడ్డకు, అక్కకు, చెల్లెకు అందరికీ నేను ఒక తోడుగా నిల్చుండి ఈ మాటలు చెప్తే మీరు ధీమాగా ఉంటారని నాకు నమ్మకం.
ఆ! <chuckles> ఆ!
అదే సరేనా?
మంచి నచ్చింది.
నచ్చిందా నీకు? నా బిడ్డల గుడికి చెప్తున్నా, మీకు గుడికి చెప్తున్నా, నా ఓన్ విషయాలు ఇవన్నీ కథ. ఇక ఓన్ వంట, ఇక ఇప్పుడైతే ఓన్గా నా నేను చేసుకుని తింటా. ఇప్పుడెప్పుడు తేజకి చేసి పెడతా ఈ ఫ్రై.
హ్మ్. ఫ్రై నాకు నా ఫేవరెట్ ఇది.
ఈ తేజ అంటది, మమ్మీ ఫ్రై ఎంత బాగుంటుంది మమ్మీ, ఒకసారి ఏంటంటే ఇది ఇది ఒకసారి చూడు చేయరా అని నేను అన్నా.
హ్మ్. హ్మ్.
చేస్తా అన్నది. ఇది చేస్తా అంటే ఇప్పుడు హాఫ్ కేజీ chicken తెచ్చి ఇక రెడీ పెట్టుకున్నా.
<chuckles>
మేము ఇద్దరమే కదా, పని నడవని కథ సూప్ పెడదాం.
హ్మ్. చూపెట్టేద్దాం. ప్రాసెస్ మొత్తం చూపెట్టేద్దాం. చెప్తావా ఏమేం కావాలో?
చెప్తా.
హ్మ్.
హాఫ్ కేజీ chicken పసుపు ఉప్పు వేసి కడిగిన ఇప్పుడైతే.
ఓకే.
ఇగో ఇప్పుడైతే అల్లం, ఎంత అల్లం హాఫ్ కేజీకి. ఇగో నిమ్మకాయ, ఈ ఎల్లిగడ్డనైతే ఒక గడ్డ తీసుకోర్రి. ఇక పుదీనా, కొత్తిమీర, ఆనియను, ఇగో కరివేపాకు, పచ్చిమిర్చి ఒక రెండు, ఉప్పు, పసుపు, ఇగో ఎండు కొబ్బరి, ధనియాలు, దాల్చిన చెక్క, ఇలాచీలో నాలుగు, ఇగో లవంగాలు ఒక పద్దాకేసుకోర్రి, మిరియాలు నేను ఎన్ని వేస్తాను అన్నది పక్క చెప్తా. ఇగో ఇదైతే మనం కారం కొంచెం ఎల్లిగడ్డ వేసి పట్టుకున్నది ఏం కాదు, ఇక కూరలల్లో ఫ్రైలలో మంచిగా ఉంటుంది. ఎల్లిగడ్డ వేసి పట్టుకునేది ఉంచుకోర్రి ఫ్రైలకు.
హ్మ్.
నేను అది కూడా అది కూడా మనం షూట్ చేసినాం బిడ్డ, కారము ఎల్లిగడ్డ కారము, అది ఫ్రైలలో కమ్మ ఉంటుంది.
ఫ్రై కారం. హ్మ్. అవును. నేను లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తా.
ఫ్రైలలో వేసుకునేది చూడుర్రి, అదే కారం ఇదే కారం.
హ్మ్. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్‌లో ఇస్తా.
ఇయ్యు ఇంతే.
హ్మ్. చూపెట్టేద్దాం.
ఆయిల్ అయితే అక్కడ ఉన్నది. ఇక మసాలా వేసుకుందాం ఇప్పుడు. మసాలా వేసుకునేది చూపిద్దాం మనకు.
హ్మ్.
మసాలా ఇది స్పెషల్ మసాలా దీనికి, సరేనా? రెండు టీ స్పూన్లు ఉంటాయి మిరియాలు. ఇప్పుడైతే ఘాటు ఉండాలంటే ఒక పది లవంగాలు, ఇగో దాల్చిన చెక్క, ఇలాచీలు ఒక నాలుగు హాఫ్ కేజీకి. ఇక ఇంత కుడక ఎండిది ఉంటే ఎండు వేసుకోర్రి, ఇక మీరు పచ్చి ఉంటే పచ్చి వేసుకోర్రి. ఇది పట్టుకొస్తా, గ్రైండ్ చేసుకొస్తా. ధనియాలు ఒకసారి దింపుకొస్తా, ఎల్లిగడ్డలు ఒక గడ్డ ఇప్పుడు ఒకసారి దింపుకొస్తా. ఉడక ఈ పేస్ట్ తోటి ఇక టేస్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఆనియన్ ఒక గడ్డ తాలిపుకాయ, ఒక గడ్డనేమో పట్టుకోరు పేస్ట్గా. కొత్తిమీర, పుదీనా ఇట్లనే కట్టెలతో ఇట్లనే వేసుకోర్రి, మంచిగా వస్తుంది. పుదీనా ఇది ఒక రకంగా టేస్ట్ లెవెల్ ఉంటుంది. ఇది అయితే మసాలా అయితే పర్ఫెక్ట్ చూడుర్రి, పర్ఫెక్ట్గా వేసుకునేది చూడుర్రి. ఎట్లా చేసినావు ఏం చేసినావు అని ఇక డౌట్ రావద్దు మీకు. ఈ పేస్ట్ పట్టుకొచ్చుకుంటా, వాటర్ పోస్తా కొద్దిగా పేస్ట్ అయితే.
ఈ పేస్ట్ మెయిన్ ఈ
ఈ పేస్ట్ మేను మనం ఎట్లా వేసుకుంటున్నా అనేది పక్క చూడదు. ఈ కమ్మతనంలో అయితే ఈ ఫ్రైకి ఏం చెప్పలేను ఇక. కొంచెం ఆయిల్ ఫ్రైకి మంచిగానే పడుతుంది. దీంతో మూడు వస్తున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి రెండు గోళాలు. ఈ ఫ్రైకి ఇట్లా పొడుగు కోసుకోరు, తేజ మంచిగా కోసినవరా ఇట్లా కొయ్యాలి. ఇప్పుడు కరివేపాకు, ఇవన్నీ ఏంటంటే ఇట్లనే గోలుతాయి, ఒకటేసారి గోలుతాయి. బాగా గోలియద్దు ఇది ఆనియన్ గుడక కొంచెం మెత్తబడ్డదంటే స్పూను పసుపు వేయండి. కరివేపాకు వేసినామంటేనే వాసన ఇట్లా వస్తుంది, ఎంత బాగా వస్తుంది చూడు.
హ్మ్. మంచి ఫ్లేవర్ వస్తుంది. పేస్ట్ పట్టుకున్న పేస్ట్.
పట్టుకున్న పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు పట్టినా కదా పేస్ట్ మొత్తం వేసుకుందాం. గ్రేవీ కన్నది మొత్తం ఇక ఇదే మంచి గోలాలే, పచ్చితనం పోవాలి, మంచి గోల్తేనే కమ్మ ఉంటుంది ఈ పేస్ట్ అన్నది. పేస్ట్ గోలకపోతే మంచిగా ఉండదు.
ఇట్లా వాటర్ పోయి వాటర్ పోయవు కదా ఇగ.
వాటర్ పోయద్దు, వాటర్ లేదు ఏం లేదు. ఇక మన ఫ్రై అంటే వాటర్ చికెన్కి వెళ్ళే వాటరే సరిపోతుంది. ఇది గోలాలి మంచిగా మసాలా, ఈ మసాలా గోల్తేనే కమ్మ వస్తుంది chicken. ఇది గోలినాక మనం కారం వేసుకునేది చెప్తాను. ఆయిల్ ఎట్లా ఇడిచింది చూడు, ఇప్పుడు మంచిగా గోలింది. ఇట్లా గోలాలి,
హ్మ్.
ఈ రకంగా గోలాలి. ఇప్పుడు ఇది గ్రేవీ అన్నది గోలింది కదా మంచిగా, ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కారం,
ఫ్రై కారం.
ఫ్రై కారం
నేను మన ఛానల్ ఉంది కదా, పెడతా.
పెట్టు.
హ్మ్.
నాలుగు టీ స్పూన్లు వేస్తున్నా హాఫ్ కేజీకి. ఎందుకంటే మీరు తినడానికి మీకు వేసుకోరు. ఇది కమ్మతనంలో సూపర్ ఉంటుంది ఇది కారం గుడక. ఒకసారి కలుపుకుంటాం. ఇట్లా గోల్తేనే ఈ మసాలా అన్నది గోల్తేనే దీనికి కమ్మతనంలో
మంచి ఫ్లేవర్ వస్తుంది.
మంచిగా ఫ్లేవర్ వస్తుందా.
ఆకలి కాని వాళ్ళకి కూడా ఆకలి అయితది.
ఇగో ఈ గ్రేవీ తినాలనిపిస్తుంది, chicken పడకముందే తినబుద్ధి అవుతుంది ఈ గ్రేవీ, అంత కమ్మ ఉంటుంది, అంత కమ్మ ఉంటుంది.
ఆ! <chuckles> Gravy super. హ్మ్.
ఇప్పుడు దొడ్డుప్పు ఉంటే దొడ్డుప్పు వేసుకోరు, బాగుంటుంది ఇలా
రాక్ సాల్ట్. క్రిస్టల్ సాల్ట్ అని కూడా అంటారు.
అంటారా.
హ్మ్.
ఏ సాల్ట్ అన్నా కూడా ఇక మీరు అనే భాషలో అనుండ్రి, నా భాషలో అయితే కల్లుప్పు అంటారు, దొడ్డుప్పు అంటారు నేను. ఇది ఇక ఏ ఉప్పు ఉంటే ఆ ఉప్పు వేసుకోరు, అదే ఉప్పు కావాలని ఏం లేదు, లెంకేది ఏం లేదు. మీరు ఏ ఉప్పు ఉంటే ఆ ఉప్పు వేసుకోండి. నేనైతే వేస్తున్నా, ఇది ఉన్నది ఉంటే వేసుకోండి ఇదే ఉప్పు, టేస్ట్ మంచిగా వస్తుంది. ఫ్రైలల్లో అయినా ఎండ్లైనా మన పచ్చళ్ళకు వాడతాం కదా. ఎట్లా గోలింది చూడు, కరివేపాకు ఇదంతా ఈ మసాలా కూడా గోలింది. ఇప్పుడు ఇప్పుడు chicken వేసుకుందాం. మంచిగా ఉప్పు వేసి కడిగితే సాఫ్ట్గా అవుతుంది chicken.
ఎట్లా అంటే ఈ chicken వాటర్ పోయి ఫ్రై మంచిగా మంచిగా చేసుకోరు ఫ్రై. ఇక కొంచెం లూజుగా ఉండాలంటే లూజుగా మీరు చేసుకోరు, మీ ఇష్టం. ఇక అది నేనైతే మూత పెట్టేస్తే ఇప్పుడు ఇప్పుడు అన్నీ అయిపోయినాయి వేసుడు మొత్తం. ఏం చేసేది ఉండదు, ఉడికి ఇది ఏంటంటే ఉడికించుకునే ఉంటుంది.
హ్మ్.
ఇక దీన్ని ఫ్రై చేసుకుంటూ ఏ రకంగా చేసుకోవాలన్నది ఇక మీ ఇష్టము. నేనైతే మీరు ఎట్లా చేసుకుంటారు అన్నది, లూజుగా ఉంటుందా ఎట్లుండాలనుకుంటారు. ఏమో తేజకైతే మొత్తం డ్రై కావాలి, ఇది డ్రై అయితే తింటుంది, ఆమెకి ఇష్టం అట్లా.
హ్మ్. ఇలా వాటర్ పోయవు కదా ఇగ.
వాటర్ పోయ్య ఎప్పుడు కొద్దిసేపు మూత పెట్టుకుంటే chicken వాటరు మొత్తం పోయినాక ఇంకా ఇప్పుడు వాటర్ వచ్చినాయి, ఇంకిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఎందుకంటే కడాయిలా వాటర్ ఎక్కువ ఇది కాదు. ఇంకా ఇది మంచిగా ఫ్రై కావాలి. ఇక ఈ వాటర్ ఇంకిపోయి ఏం లేకుండా మసాలా అంత ఉడికి
మధ్య మధ్యలో కలుపుతా ఉండాలి.
కలుపుతుండాలి. గడికి ఒకసారి తీసుకుంటే కలపాలి. సన్నం అంటే మిన్న చేసుకోండి.
హ్మ్. ఇక్కడ రైస్ అయిపోతుంది.
రైస్ అవుతుంది. నేను రెండు చేస్తాను, ఇక్కడ రైస్ అవుతుంది, కర్రీ అవుతుంది. ఎప్పుడు ఉడక రైస్ అవుతుంది.
హ్మ్.
మీకు కొలతలు అండే చూపిస్తున్నా, అండే చూపిస్తుంటాను అన్నారు కదా, అండేది అన్నం అండేది గింతే.
హ్మ్.
ఇగో ఇప్పుడు దగ్గరికి వచ్చింది కదా, మనము సన్న మంట పెట్టుకుందాం మూత పెట్టుకొని దగ్గరికి వచ్చినాక.
హ్మ్. ఆ! హ్మ్.
ఎట్లా ఫ్రై అయింది చూడు. ఇట్లా సరాతం పెట్టుకోండి, ఎందుకంటే నేను ఇది పెట్టినా కానీ కలపరాలేదు నాకు. ఈ ఫ్రైలకు ఇట్లా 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 తీసినట్టే ఉండాలి, ఇట్లా తీసినట్టే ఉండాలి ఈ రకంగా. ఇట్లా ఎంత బాగా వచ్చింది చూడు.
హ్మ్.
ఏంటంటే మసాలా అంతా గోలింది. అయ్యో ఇది అయితే ఇక వదలకుండా నిమ్మరసం ఒక నిమ్మకాయ
రెడీ.
కొంచెం నిమ్మరసం వేసినాక మంచిగా కలపాలి. రెడీ. ఇలా పుదీనా వాడే, కొత్తిమీర వాడే, ఆనియన్ అన్ని రకాలు పడ్డాయి కదా, సూపర్.
హ్మ్. హుహు. మంచి ఇల్లంతా మంచి ఫ్లేవర్ వస్తుంది మమ్మీ.
గుమ్మ గుమ్మలు. ఇక రైస్, ఇటు రైస్ రైస్ అయింది.
గుమగుమలు. హ్మ్. రైస్ వేడి వేడి rice, chicken fry.
రైస్ rice chicken fry బంద్ చేసుకుంటుంది ఇక.
హ్మ్.
ఇక ఏంటంటే లైక్ చేయండి, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. కమ్మ తలానికి అయితే సూపరు. కామెంట్ పెట్టుర్రి ఇక ఎట్లున్నది అన్నది చేసుకొని కామెంట్ పెట్టుర్రి. కమ్మగా అంటే సూపర్ కమ్మగా ఉంటుంది. ఇక పని చేసుకున్నాం.
హ్మ్.
chicken fry ఇలా స్పెషల్ పేస్ట్ ఒకటి వేసింది కదా మమ్మీ, దాంతో టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంటుంది. అసలు నా నోరు అస్సలు బాగాలేదు. ఒక వన్ వీక్ ఒక నాలుగైదు రోజుల నుంచి నాకు జలుబుతోటి సఫర్ అవుతున్నా, ఇబ్బంది పడుతున్నా నేను. జలుబు తగ్గింది కానీ నోరైతే సెట్ అవుతలేదు ఇంకా. అసలు ఇది కమ్మ ఉంటుంది. మమ్మీ ఆ chicken fry చెయ్యి అంటే చేసింది, మీకు కూడా షేర్ చేసేసేసింది.
మిరియాలు వేసి, మిరియాలు, అల్లము, ఎల్లిగడ్డ కాలుతున్నాయా మెల్లగా?
ఫుల్ వేడిగా ఉంది, రెండు వేడిగా ఉన్నాయి. కానీ తినాలనిపిస్తుంది నాకు, నోరు బాగాలేదు కదా, ఎప్పుడైనా తినాలనిపించకపోతుండే అంత ఇది బాగా తినాలనిపించింది. నేనే అడిగిన మమ్మీ నాకు ఈరోజు chicken fry కావాలని.
మరి షూట్ చేస్తా అని అన్నా.
వేడి వేడి అన్నంలా chicken fry. చికెన్ మంచిగా కుక్ అయింది ఇదిగోండి. సూపర్ ఉంది,
మంచిగా ఉందా?
అన్నీ పర్ఫెక్ట్గా పడ్డాయి, బాగుంది.
ఉందా?
సూపర్ చేసినాం, కమ్మగా. బా నోరు టేస్ట్ వచ్చింది. నోరంతా చప్ప పడ్డది, అసలు ఏం తినబుద్ధి అవుతలేదు. నోరు టేస్ట్ వచ్చింది నాకు.
వచ్చిందా? జల్లు ఏంటంటే నోరంతా ఎటో ఉన్నది మమ్మీ అన్నావు.
కమ్మగా చేసుకోరు, ఇట్లా చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చుకోరి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరి. రుచి అయితే అద్భుతం, కమ్మగా.
అవునా? ఆ మసాలానే స్పెషల్.